కోబాల్ట్ పేట మూడో లైన్ లో నూతనంగా నిర్మిస్తున్న సిసి రోడ్లు, సైడ్ డ్రైన్లకు సోమవారం పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి నగరంలోని అన్ని ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధి పనులు వేగంగా పరుగులు పెడుతున్నట్లు నేతలు తెలిపారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో టీడీపీ నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్, కార్పొరేటర్ రాజలత, డివిజన్ అధ్యక్షులతో పాటు పలువురు కూటమి నాయకులు కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 34వ డివిజన్ కోబాల్ట్పేట మెయిన్ రైడ్లో అటు ఇటు ఇరువైపులా డ్రైన్స్ వేసుకునడానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా 54 లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. కోబాల్ట్పేటలో ఎప్పటి నుంచో కూడా వర్క్స్కి నోచుకొని ఒక డివిజన్ లాగా ఇది ఉండిపోయింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అడుగడుగున అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ప్రతి మారుమూల డివిజన్ని కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ అన్ని విధాల అభివృద్ధి ఇటు సంక్షేమం రెండూ కూడా అందిస్తూ సుపరిపాలనతో ముందుకు వెళ్తున్న క్రమంలో ఈ యొక్క డివిజన్ని కూడా అప్లిఫ్ట్ చేయాల్సిన పని ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు ఇరువైపులా డ్రైన్స్ వేసుకోవడం జరిగింది. మరి ప్రధానంగా ఇక్కడ కుక్కల సమస్య ఉంది. అదేవిధంగా కొన్ని డ్రైన్స్ బ్లాక్ అయిపోతున్నాయని స్థానికంగా కార్పొరేటర్ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా పిల్లలు అటు ఇటు దాటడానికి స్పీడ్ బ్రేకర్లు అవసరం ఉన్నాయి అని చెప్పి అడగడం జరిగింది. ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్న నేపథ్యంలో అవి కూడా గౌరవ మేయర్ గారు వారి దృష్టిలోకి ఇది వచ్చింది. చాలా త్వరితగతిన వేయిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రజలందరి శ్రేయస్సు సంక్షేమమే మా లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానికోసం ఇటు కమిషనర్ గారు ఇటు మేయర్ గారు మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ అందరం కలిసి చెప్పండి అన్న.
చెప్పారు కదా, ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు వెస్ట్ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు ఆధ్వర్యంలో 34వ డివిజన్లో 54 లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా డ్రైన్స్, అట్లాగే ఈ డివిజన్ అధ్యక్షుడు అన్వర్, ఈ డివిజన్ కార్పొరేటర్ బూసి రాజలత గారు, వివిధ స్థాయిలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర గత 5 సంవత్సరాల్లో వివిధ కార్యక్రమాలు ఏ విధంగా దెబ్బ తగిలిందో మనందరికీ తెలుసు. కాబట్టి మరలా ఈ 1 ఇయర్లో అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమే ధ్యేయంగా గుంటూరులో ఇప్పటికీ సుమారుగా 280 కోట్ల రూపాయలు ఇప్పటికే శంకుస్థాపన చేయడం జరిగింది, మనందరికీ తెలిసిందే. అంటే గుంటూరు కార్పొరేషన్ లిమిట్. అట్లాగే ప్రతి డివిజన్లో కూడా ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులన్నీ కూడా కల్పిస్తున్నాం. తప్పకుండా ఏమైతే ఇంతకుముందు శాసనసభ్యురాలు ఇక్కడ ప్రామిస్ చేశారో వారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఏమి ఫలానా డివిజన్లో ఫలానా
ఈరోజు 34వ డివిజన్లో శాసనసభ్యురాలు సోదరి గల్లా మాధవి గారు మరి మేయర్ గారి యొక్క సహకారంతో ఈ యొక్క నియోజకవర్గంలో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల యొక్క అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరిగింది. మరి శాసనసభ్యురాలు గారు, మేయర్ గారు చెప్పినట్టుగా ఇప్పటికే అన్ని చోట్ల కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో వారు ముందున్నారు. మరీ ముఖ్యంగా ఏదైతే ఈరోజు శంకరవిలాస్ బ్రిడ్జి మరి పడగొట్టడం కూడా జరిగింది, కొత్త ప్రణాళికతో తీసుకొచ్చారు. మరి దానికి గాను ఈ యొక్క కోబాల్పేట రోడ్డుని కూడా ట్రాఫిక్ డైవర్షన్లో ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని కూడా డైవర్షన్లో ఎంచుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ముఖ్యంగా మీరు అందరూ కూడా అర్థం చేసుకొని ఈ యొక్క ట్రాఫిక్ సమస్యని మీరు వారికి సహకారం అందించాలని, ఈ రోడ్లో కూడా మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు అందరూ సహకరిస్తారని చెప్పేసి లోకల్ వారిని కూడా మరి అభ్యర్థించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఎన్డీఏ కూటమి ఎంత ముందుకు వెళ్తుందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలోనే ఇవాళ గుంటూరు కార్పొరేషను మరి భారతదేశంలో స్వచ్ఛ భారత్లో మొదట వచ్చినటువంటిది. వారి దానికి కూడా మన గుంటూరు ప్రజలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.